హలో అండి, welcome back to my channel. ఈరోజు అయితే మనం చాలా ఈజీగా చాలా సింపుల్గా చేసుకుని వడియాలండి. వడియాలు అయితే ఎలా పెట్టుకోవాలో చాలా సింపుల్గా ఎవరైనా చేసుకునేలాగా. ఫస్ట్ అయితే మనం రేషన్ బియ్యం అండి. రేషన్ బియ్యం అయితే మంచిగా నీట్గా ఏం చెత్త లేకుండా అయితే కడుక్కోవాలి. చెరుక్కున్న తర్వాత మనం నీట్గా ఒక 2 టైమ్స్ 3 టైమ్స్ కడుక్కొని నైట్ నానబెట్టుకున్నట్టయితే బియ్యం తొందరగా ఉడుకుతుంది, అన్నం కూడా తొందరగా చాలా మెత్తగా అవుతుంది. మనం ఎక్కువసేపు ఉడకబెట్టాల్సిన అవసరం లేకుండా చూడండి, ఒక 2 టైమ్స్ అయితే నీట్గా కడిగి పెట్టుకున్నా. మళ్ళీ నెక్స్ట్ డే అయితే తీసుకున్నా. అందులో సరిపోకుంటే వేరే బౌల్లో వేరే గిన్నెలో అయితే తీసుకున్నా. స్టవ్ మీద పెట్టుకొని ఒక అర్ధ గంట సేపు అయితే ఉడికించుకోవాలండి వీటిని. అర్ధ గంట సేపు ఖచ్చితంగా ఎక్కువనే పెట్టుకోవాలి. మనం ఉడికేంతసేపు హాఫ్ అన్ అవర్ అంటే హాఫ్ అన్ అవర్ కాదు, చాలా ఉడికిన తర్వాత లాస్ట్ మినిట్లో కొద్దిగా గంజి ఉంది ఇంకా ఆపేసుకున్న ఒక 10 మినిట్స్ దాని టైంలో ఓమ వేసుకోవాలి. ఓమ వేసుకోవాలి, అదేవిధంగా సాల్ట్ వేసుకోవాలి. ఓమ మంచిగా మొత్తం అన్నానికి పట్టేలాగా కలబెట్టుకోవాలి మొత్తం, కొంచెం కూడా, ఎందుకంటే ఇట్లా ఉండిపోయింది అనుకో గడ్డలు గడ్డలుగా పేరుకుపోతుంటుంది. ఈ టైంలోనే మంచిగా ఓమ వేసుకొని సాల్ట్ వేసుకొని కలబెట్టుకోవాలండి. గంటతోనే కలుపుతూనే ఉండాలి కంటిన్యూస్గా, ఎందుకంటే మనం ఇప్పుడు ఓమ వేసుకున్నాం కదా, అక్కడక్కడ ఉండిపోతుంది ఓం అంతా. అది స్మెల్ ఏం రాదు కానీ ఒక్క దగ్గరనే ఉండిపోతుందండి అంతే. దాన్ని ఒకే దగ్గర లేకుండా మంచి ఈవెన్గా కలుపుకోవాలి మొత్తం గంటతోని. ఇట్లా కలుపుకోవడం వల్ల కూడా మనకు అన్నం కూడా మెత్తగా వస్తుంది. ఇప్పుడు గంజి పైకి లేకుండా ఈవెన్గా మంచిగా ఉడుకుతుంది, మంచిగా స్మూత్గా ఉడుకుతుంది. మనం వడియాలు వేసుకునేటప్పుడు కూడా చాలా చక్కగా వస్తాయి. చూడండి, సాల్ట్ వేసుకున్నా ఇప్పుడు అంతా మంచిగా స్ప్రెడ్ అయిపోయింది కదా, మంచిగా కలబెట్టుకున్నాం కదా. ఇప్పుడు సాల్ట్ వేసుకున్నాం కదా, సాల్ట్ కూడా రాక్ సాల్ట్ వేసుకున్నాం కాబట్టి మంచిగా కలబెట్టుకోవాలి ఒక 5 మినిట్స్ వరకు. ఇదే టైంలో స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక హాఫ్ అన్ అవర్ వరకు అయితే చల్లారించుకోవాలి. అన్నం అయితే కంప్లీట్గా చల్లారిన తర్వాతనే మనం వడియాలు వేసుకోవాలి. ఎందుకంటే మనం వేసుకునేది మనం చెకోడీల దాంతో కాబట్టి అది ఏంటంటే గట్టిగా అసలు ఉడికినప్పుడు మాత్రం అన్నం వేడి వేడిగా ఉంటే చేతులు అయితే చాలా వరకు కాలుతాయండి. ఇదంటే పచ్చికారం అండి, ఆప్షన్, ఇష్టమైన వాళ్ళు వేసుకోవచ్చు, లేదనుకుంటే లేదు. ఇందులో కొంచెం జీలకర్ర వేసుకున్న, జీలకర్ర పౌడర్ వేసుకున్నా కానీ చాలా బాగుంటాయి. ఇదే టైంలో వేసుకోవాలి. మనకి ఇష్టమైన కొత్తిమీర అని పుదీనా కానీ ఇలాంటివి కూడా వేసుకోవచ్చు. మనం ఎండలో ఎండ పెడుతున్నాం కాబట్టి అసలు ఖరాబ్ అయ్యే పరిస్థితి ఉండదు. ఎన్ని రోజులు అంటే 1 ఇయర్ కన్నా ఎక్కువనే ఉంటుంది. ఇవన్నీ ఎంత ఎండ పెట్టుకుంటే అంత మంచిగా ఉంటాయండి, అసలు ఖరాబ్ కావు. అన్నం అయితే చల్లార పెట్టుకుందాం. ఒక అర్ధ గంట సేపు చల్లారంటే అయితే మనకి ఈజీగా వేసుకో వస్తుంది.
చూడండి ఎంత చక్కగా ఉడికిపోయిందో, మెత్తగా కూడా ఉడికింది. ఎంత మెత్తగా ఉడికితే అంత మంచిగా వస్తాయి. చూడండి, ఇక్కడైతే నేను వడియాలు వేసుకునేటప్పుడు అయితే ఒక క్లిప్ అయితే మిస్ అయింది. చూడండి, చేప మంచిగా నీట్గా కడుక్కొని ఎండలో పెట్టుకోవాలి. మనకు టెర్రస్ పైన అయితే చాలా చక్కగా మంచిగా ఎండుద్ది. అంటే మొత్తం వేసుకున్నా కంప్లీట్గా రౌండ్గా వేసుకోవాలని ఏం లేదు, ఎందుకంటే మనకు తీసేటప్పుడు అవి ఖచ్చితంగా విరిగిపోతాయి. ఇట్లా మనకు వచ్చినట్టు వేసుకున్నట్టయితే ఎండితే చూడండి చాలా చక్కగా అయితే ఎండిపోయినాయి. ఎందుకంటే ఇప్పుడు ఎండగా మస్తు కొడుతుంది కదా, చాలా వరకు అయితే ఎండ చాలా వస్తుంది. మనం ఒక 9కి 9 గంటలకు అట్లా మనం పైనకి పోయి వడియాలు వేసుకున్నామంటే సాయంత్రం 5 వరకు కంప్లీట్ అయిపోతుంది. ఇది మాత్రం నేను ఒక్కటే రోజు అండి, ఒకటే రోజు ఎండబెట్టుకున్న వడియాలు ఎంత బాగా వస్తున్నాయి చూడండి. నెక్స్ట్ డే కూడా మనం ఎండబెట్టుకోవచ్చు. ఏమన్నా కొంచెం పచ్చి ఉన్నా కూడా మొత్తం పూర్తిగా అయితే ఎండుతాయి. చూడండి ఎంత చక్కగా అసలు వేయంగానే మంచిగా వైట్గా వస్తాయండి, చాలా బాగుంటాయి. ఇవి మనకు అన్నంతో కూడా చాలా వరకు వడియాలు వేసుకోవచ్చు. నైట్ అన్నం మిగిలిపోయిన అన్నం కూడా మనం వడియాలు వేసుకోవచ్చు. చూడండి కంప్లీట్గా అయితే ఎండిపోయినాయి, చాలా సన్నగా అయిపోయినాయి కదా, కానీ ఎంత బాగా వంగుతున్నాయి చూడండి. మనం బయట తెచ్చుకునే వడియాల కన్నా మన పొంగుల కన్నా కానీ ఇవి చాలా బాగుంటాయి, చాలా టేస్ట్ కూడా ఉంటాయి, మనకు హెల్త్ కూడా చాలా మంచిది. ఎందుకంటే మనం అంతలో మనం తయారు చేసుకుంటున్నాం, మనమే క్లీన్ చేసుకుంటున్నాం అని ప్రతి ఒక్కటి మనం చూస్తున్నాం కాబట్టి బయట తెచ్చుకునే అన్ని ఫుడ్ కలర్స్ కానీ ఎలా రెడీ చేస్తారో ఎలా తయారు చేస్తారో మనకు తెలియదు కాబట్టి మనకు అంత హెల్త్ బాగుండదు. చూడండి ఇంట్లోనే రెడీ చేసుకున్నట్టయితే ఎంత బాగుంటాయి చూడండి, ఇసుగు ఇరిగిపోతున్నాయి, చాలా కరకర బాగుంటాయి టేస్ట్ కూడా. చూడండి పిల్లలకైతే చాలా ఇష్టపడతారు పిల్లలు అయితే. ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో అయితే మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్. చూడండి చాలా టేస్ట్ ఉంటాయి, ఎంతో టేస్ట్ అయినా పిల్లలకైనా పెద్దలకైనా ఎవరికైనా ఎంతో టేస్ట్ అయినా చాలా మందికి ఇష్టపడే ఎంతో ఇష్టంగా తినే వడియాలండి. ఎవరైనా చాలా ఈజీగా చేసుకోవచ్చు, చాలా ఈజీ ప్రాసెస్. మీకైతే నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.